లేడి, కోడి, బీడి, బాడి అనే నాలుగు పదాలతో రామాయణార్థములో
బీడి
అన్నీ రామాయణమే.
అనేరా.
స్వేచ్ఛాపదం.
అప్పుడు మళ్ళీ కోడి బీడి కూడానా?
రామాయణార్థంలో ఏమేంటి అండి?
లేడి, కోడి, బీడి, బాడి.
బాడీ BODY అదే
బాడీ, బాడీ, కోడి, కోడి కూడా ఉందా?
ఉందండి. లేడీ బీడి కోడి బాడీ.
లేడీనా? Lady, lady body నా జింక.
lady lady body కోడి బీడి.
ఇందాక అన్నమో రామచంద్ర అని అన్నారు కదా, అక్కడే ఇంకోటి హలో లక్ష్మణ అన్నారు కదా, ఆ కాలంలో ఫోన్లు ఏమన్నా unnaya?
ఇప్పుడు ఏం లేవు. అలో లక్ష్మణ, అలో లక్ష్మణ,
ఆహా, అప్పుడే వచ్చిందండి.
అలో లక్ష్మణ అనగానే వచ్చింది. అన్నమో రామచంద్ర అంటున్నారు, అలో లక్ష్మణ అంటున్నాడు ఆయన.
లేదు
రావణుని కోర్కె, రావణుని కోర్కె సోకోడి రాక్షసుండు, రావణుని కోర్కె సోకోడి రాక్షసుండు, సోకు ఓడి సోకోడి, రావణుని కోర్కె సోకోడి రాక్షసుండు, లేడి వేషంబు ధరించి లీలమెరయ, లేడి వేషంబు ధరించి లీలమెరయ, రావణుని కోర్కె సోకోడి రాక్షసుండు, లేడి వేషంబు ధరించి లీలమెరయ.
మారిచి
నేను వెళ్ళను, రా అనేటువంటి అక్షరాన్ని వింటేనే నాకు గజగజ వణుకు పుడుతుంది. రత్నం, రాజు, రాణి, రమ ఇట్లాంటివి ఏ పేర్లు విన్నా కానీ రా అనే అక్షరం మొదట వినపడితే నేను భయపడుతున్నాను. రాముడి జోలికి వెళ్ళటమా, నేను వెళ్ళను అన్నాడు మారీచుడు. కానీ రాజుగారి మాట వినక తప్పలేదు. నీ చేతులు నేను చంపుతానన్నాడు రావణాసురుడు, నీ చేతిలో చచ్చే కంటే రాముడి చేతిలో చస్తానన్నాడు. అందుకని సోకోడి అన్న. బాడీ బీడి మిగిలి ఉన్నాయి. బాడీ దప్పుచు మెరయ పైన ఉంటుంది, మెరయన్ పాడి అనేదాన్ని బాడీ అవుతుంది అరసున్నతోటి.
బాడీ మెరయం బాడీ
బాడి దప్పుచు రాముడు భార్య విడువ, బాడి దప్పుచు, అది బాడీ అంటే న్యాయం.
బాడీ అంటే న్యాయం కదా.
బాడి దప్పుచు రాముడు భార్య విడువ, బీడితుండయ్యే విడువన్ పీడితుండయ్యే, కాస్త ఇది బీడైంది.
అదేనండి,
బీడితుండయ్యే, బీడితుండయ్యే
బాడీ ఏమో పాడి అయింది,
బాణాగ్ని,
బీడి పీడి అయింది.
బాణాగ్ని ప్రీతి గొనుచు,
బాణాగ్ని ప్రీతి గురుతు. Okay sir, నెక్స్ట్
గొనుచు గొనుచు, బీడితుండయ్యే బాణాగ్ని ప్రీతి గొనుచు గొనుచు.
ప్రీతి గొరుచు.
శ్రీ రెంటాల నరసింహారావు గారు.
లేడీ, బీడి, బాడీ, కోడి రామాయణార్థం.
రావణుని కోర్కె సోకోడి రాక్షసుండు, రావణుని కోర్కె సోకోడి రాక్షసుండు, లేడి వేషంబు ధరించి లీల మెరయ, బాడిదప్పుచు రాముడు భార్య విడువ, బీడితుండయే పీడితుండయే బాణాగ్ని ప్రీతుడగుచు.